సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు హుజూరాబాద్ ఏసీపీ శ్రీనివాస్. జమ్మికుంట గాయత్రి డిగ్రీ కళాశాల, ప్రభుత్వ డిగ్రీ కళాశాల, చాణక్య డిగ్రీ కళాశాలల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు ఏసీపీ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు అవగాహన కల్పించారు. యావత్ మత్తు పదార్థాలకు దూరంగా ఉండి ఆరోగ్యవంతమైన జీవితం గడపాలని సూచించారు. మత్తు పదార్థాలకు బానిసై బంగారు భవిష్యత్తును అంధకారం చేసుకోవద్దన్నారు. శ్రద్ధగా చదువుకొని తల్లిదండ్రుల కలలను సాకారం చేసేందుకు కృషి చేయాలన్నారు. గంజాయి, కొకైన్, ఆల్కహాల్ బారిన పడకూడదని, పట్టణంలో, మండలంలో ఎక్కడైనా గంజాయి అమ్ముతున్నట్లు తెలిస్తే వందకు గాని పోలీసులకు గాని సమాచారం అందించాలన్నారు. సమాచారం ఇచ్చిన వారి పేర్లు గోప్యంగా ఉంచుతామన్నారు. సైబర్ మోసానికి గురైతే వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించాలని చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు.
స్కాట్లాండ్లో ఇంట్రడక్షన్ చేద్దామని, అంటే యాక్చువల్లీ ఏంటంటే సీనియర్లు కాలేజీలో ఉన్న వాళ్ళ జూనియర్స్కి వాళ్ళను ఆహ్వానించేసి ఆ కాలేజీలో ఉన్న వాతావరణం మనకు ఎక్స్ప్లెయిన్ చేసేసి వాళ్ళకు పరిచయం చేసేసి వాళ్ళకు నెక్స్ట్ చేదోడుగా బాటగా ఉండాలన్న ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. కానీ దీన్ని వాళ్ళ యాజ్ యూజువల్గా వాళ్ళు సీనియర్లు కాబట్టి జూనియర్లను ఆట పట్టిద్దామనేది చిన్నగా స్టార్ట్ అయింది. ఇందాక మన మేడం శ్యామల మేడం గారు చెప్పినట్టు అది సరదా సరదా కాస్త అలవాటు అయిపోయి అలవాటు అయిపోయిన తర్వాత వ్యసనంగా మారిపోతుంది. ఈ ర్యాగింగ్ అనేది ఒక బ్యాచ్ స్టార్ట్ చేసిన తర్వాత అరే వీళ్ళు జూనియర్స్, మేము సీనియర్లము, వీళ్ళని కొంచెం ఆ పనికి ఈ పనికి వాడుకుందాము అవని చెప్పేసి ఆ విధంగా వాడుకున్న తర్వాత వాళ్ళ యొక్క యాటిట్యూడ్ని బట్టేసి వీళ్ళు వాళ్ళని కొంచెము హరాస్ చేయడము, కొట్టడము అలాంటివి చేసిన తర్వాత ఇదే బ్యాచ్ నెక్స్ట్ ఇయర్ తర్వాత ఏమవుతారు స్టూడెంట్ చెప్పాలి. ఫస్ట్ ఇయర్ ఒక ఫైవ్ పర్సెంట్ బాధలు పడ్డ తర్వాత సెకండ్ ఇయర్ వాళ్ళు సీనియర్లు అవుతారు. అప్పుడు ఏమవుతుంది, సెకండ్ ఇయర్ రాగానే ఈ బాధలన్నీ పోతాయి. అదే తెలుగులో సామెత ఉంది కదా.
మనమంతా జమ్మికుంట కష్టపడి మన పేరెంట్స్ ఇక్కడ చదివిపిస్తూ మిమ్మల్ని మంచి బ్రైట్ ఫ్యూచర్ మిమ్మల్ని బ్రహ్మాండంగా చూడాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడికి మిమ్మల్ని పంపిస్తా ఉన్నారు. అన్ఫార్చునేట్లీ ఈ మధ్య కాలం లోపల మనం ఇంట్లో బాగానే ఉంటున్నాం, కానీ బయటకు వచ్చిన తర్వాత సమాజంలో జరుగుతున్నటువంటి ఈ మధ్య కాలంలో ఈ మూడు అంశాలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా డ్రగ్స్, తర్వాత ర్యాగింగ్ ఒకటి, ఈ cyber frauds. So one by one నేను ఆల్రెడీ రవి అండ్ మా ఎస్ఐ కూడా point wise and penal sections అంటే శిక్షలు ఏం పడతాయి అనేది కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు. అంత డీటెయిల్గా నేను పోను అవసరం లేదని అనుకుంటున్నాను. బట్ నేను ఫేస్ చేసిన case studies I will discuss. డ్రగ్స్లో ఎలాంటి కేసెస్ ఎలా సఫర్ అయినరు, అదేవిధంగా సైబర్ ఫ్రాడ్స్లో ఎలా అమ్మాయిలు ట్రాప్ అయినరు, అబ్బాయిలు ట్రాప్ అయినరు, తర్వాత ఈ ర్యాగింగ్స్ లోపల ఎలాంటి కాన్సిక్వెన్సెస్ జరుగుతాయి అనే దాని విషయాల మీద నేను మీతోని.